ముఖ్యంగా ఈ వీడియో కేవలం పెన్షన్దారుల కోసమే అండి. మిగతా వారు ఎవరైనా ఉంటే చూడాలనుకుంటే ఇందులో ఏముండదు. మీరు అనుకున్నట్టుగా కొంతమంది నాకు మెసేజ్ రూపంలో తెలియజేస్తున్నారు. ఆ విధంగానైతే మీకు ఒక విషయం చెప్పదలుచుకున్నాను. మీరు సరిగ్గా ఆలోచన ప్రకారంగా ఆలోచించక ఈ వీడియో అక్కడక్కడ చూసి ఇందులో ఏమీ లేదు, అసలు ఇది జరిగేనా, ఇది ఫేకు అని అయితే నా కింద మెసేజ్ రూపంలో తెలియజేస్తున్నారు. అసలు ఏమి తెలుసు అని అనుకుంటున్నారు మీరు అనేది కూడా నేను కూడా ఒక ప్రశ్న వేయాలి కదా. ఏం జరుగుతుంది అనే విషయము మీరు ఎక్కడో ఉండి మీరు తెలుసుకుంటారా, నేను పక్క నుండి నేను తెలుసుకుంటానా? ఒక్కసారి ఆలోచించండి. అది విషయము. మీకు కొందరి ఎంతమంది మామూలుగా కొందరే ఉన్నారు, అందరూ మంచిగా చూస్తారు, అందరికీ వీడియో నచ్చుతుంది, నేను చెప్పే విషయ పరిజ్ఞానం అనేది వాళ్ళందరికీ నచ్చుతుంది. తర్వాత కొన్ని రోజులకు అదే జరుగుతుంది. ఆ విషయం అందరికీ గ్రహించుకుంటున్నారు, వీడియోలు అనేది చూస్తున్నారు. ఆ విషయం కొందరికి నచ్చట్లేదు, దానికి మనం ఏం చేయలేం కదా. ఆ విధంగా కొందరు ఎవరైనా ఉంటే మీరు స్కిప్ చేసి వెళ్ళిపోవచ్చు. ఇందులో ఏమీ లేదని మీరు అనుకుంటున్నారు కాబట్టి మీరు చూడనవసరం లేదు. అవసరం ఉన్నవారే చూస్తారు. దానికోసము ఆలోచించేవారు, దానికోసము కళ్ళకు కాయలు కాసేవారి చూపుల కోసమే ఈ వీడియో అండి, మీకోసమైతే కాదండి ఈ వీడియో చేసేది. కేవలము పెన్షన్దారుల గురించే వీడియో అనేది చేస్తున్నాను. ఇప్పుడు ఇన్ని పలు రకాలు ఉంటాయండి. ఈ పెన్షన్ గురించి అసలు ఏం జరుగుతుంది, దీనికి అసలు ఏ విధంగా జరుగుతుందని అయితే నా ఆలోచన ప్రకారంగా కాదండి, నా సొంత నిర్ణయం కాదు, జరుగుతున్న పరిణామాలను వేసుకొని అయితే మీకు తెలియచేస్తున్నాను. అది విషయము, నా సొంత విషయం కాదు ఇది, ఎప్పుడైనా కానీ గ్రహించండి. హైకోర్టు ఏమంటుంది, మీరు పెన్షన్ గురించే తీసుకొస్తా, కానీ ఏ విధంగా జరుగుతుంది అనేది మీరు ఆలోచించండి. అది హైకోర్టు ఏమంటుంది, తెలంగాణ రాష్ట్రంలో సర్పంచుల పదవీ కాలం అయిపోయి చాలా రోజులు అవుతుంది, మీరు సర్పంచ్ ఎలక్షన్లు ఎప్పుడు పెడుతున్నారు, అసలు పెడతారా పెట్టట్లేదా, పెడితే ఎప్పుడు పెడతారు, పెట్టకుంటే పాత వారిగే ఇప్పుడు ఎవరైతే సర్పంచ్ స్థానంలో గతంలో ఎవరున్నారో వారితోనే కంటిన్యూ చేస్తారా అని అయితే ఒక ప్రశ్న గవర్నమెంట్కు వేయడం జరిగింది. దానికి ఆన్సర్ కాంగ్రెస్ గవర్నమెంట్ రేవంత్ సర్కార్ అయితే మాకు ఒక 25 రోజుల వ్యవధి కావాలి, ఆ 25 రోజుల్లో మా నిర్ణయం ఏంటో మేము చెప్తాము అని హైకోర్టుకు తెలపడం జరిగింది. అలాగే ఇప్పుడు ఎలక్షన్కు సంబంధించిన ఉంటుంది కదా కమిటీ, వారు ఇప్పుడు గవర్నమెంటు ఎప్పుడైతే నిర్ణయం తీసుకుంటుందో ఆ నిర్ణయాన్ని పట్టుకొని ఒక 2 నెలల గడువు అనేది ఎలక్షన్స్ ఆఫీసర్కు సంబంధించిన వాళ్ళు తీసుకోవడం అంటూ జరుగుతుందని ఎలక్షన్కు వాళ్ళు కూడా తెలియడం అంటూ జరిగింది. ఇందులో చాలా కిటుకులు ఉన్నాయి, చాలా మంది గమనించాలి. గవర్నమెంట్ చెప్పడానికి 25 రోజుల సమయము కోరడం అంటూ జరిగింది హైకోర్టును. ఈ గవర్నమెంట్ ఎప్పుడైతే నిర్వహిస్తామో అప్పటి నుంచి మాకు 2 నెలల కాల వ్యవధి కావాలి ఎలక్షన్లు జరపడానికి అని తెలియజేయడం అంటూ జరిగింది. అయితే ఇందులో ఇది అందరికీ తెలిసిన బయటకు వస్తున్న వార్త. కానీ కాంగ్రెస్ లోపలనే అన్ని సక్రమంగా జరుపుకుంటూ వస్తున్నది. ఎప్పుడైనా టక్కున ఎలక్షన్లు మూమెంటు రావచ్చును, వస్తాయి కూడా. అన్ని రకాల ఎలక్షన్లకు ముందుకు పోవడానికి కాంగ్రెస్ గవర్నమెంట్ మన చాప కింద నీరులాగా చేస్తున్నది. అయితే ఎవరికి తెలియదు కావచ్చు, ఎవరికి అర్థం కాదు. మొన్నటిదాకా బీఆర్ఎస్ గవర్నమెంట్కు సంబంధించి ఈ ఫోన్ ట్యాపింగ్ విధంగా, అలాగే కాళేశ్వరంకు సంబంధించిన డ్యామ్ విధంగా బీఆర్ఎస్ పార్టీని, బీఆర్ఎస్ నాయకులను మేము అబాసు పాలు చేశాము, వాళ్ళను ఏ విధంగా చేశాము, అంత గత్తర బిత్తర చేశాము అని కాంగ్రెస్ గవర్నమెంట్ అనుకుంటుంది. కానీ బీఆర్ఎస్ ప్రభుత్వము తన తెలంగాణను 10 సంవత్సరాల పాటుగా పాలించింది. వాళ్ళకి ఏమీ తెలియదా? తెలియకుండా ఉన్నారా? అయితే కోర్టుకు చెప్పిన విషయం ఇది. సడన్లీ ఎలక్షన్లు తక్కువ చెప్తారు అన్నట్టు. ఈ తక్కువ చెప్తే బీఆర్ఎస్కున్న అభిమానం అనేది దెబ్బతింటుంది, కాంగ్రెస్కు మంచి అనుకూలమైన స్థితి అనేది కలుగుతుంది. మొన్నటికి మొన్న rythu Bharosa 9 రోజుల్లో 9,000 కోట్ల రూపాయలు అయితే మేము వేశాము, మా అంత కాంగ్రెస్ అంత కరెక్టే ఉన్నదని కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ గవర్నమెంట్ అనుకుంటుంది. అయితే పద్మశ్రీ అవార్డు పొందిన మందకృష్ణ మాదిగ గారు ఒక నిర్ణయం అయితే తీసుకోవడం అంటూ జరిగిందండి. మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈ ఎలక్షన్ కోడ్ రాకముందే గవర్నమెంటును, కాంగ్రెస్ గవర్నమెంటును నిలదీసి తెలంగాణలో మీరు చెప్పి అధికారంలోకి వచ్చిన విధంగానే పెన్షన్లను పెంచి తీరాలి. పెన్షన్లను పెంచి తీరితేనే మీకు మనుగడ అనేది ఉంటుంది. లేకుంటే మీ మీద మాత్రము ధర్నా చేయక తప్పదు. తెలంగాణ రాష్ట్రంలో వికలాంగులకు సంబంధించిన అన్ని అందరికీ సంబంధించిన సంఘాలను మేము ఏర్పాటు చేసుకోవడం అంటూ జరిగింది. ఈ ఎలక్షన్ల మూమెంట్ లోపే అన్ని సంఘాలతో కలిసి తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాదును ముట్టడించడం అంటూ జరుగుతుంది అని పద్మశ్రీ అవార్డు పొందిన మందకృష్ణ మాదిగ గారు ఒక సమావేశంలో, అంటే అతనికి శాల్వా కప్పి ఏర్పాటు చేయడం అంటూ జరిగింది. ఆ విషయంలో అక్కడ ఒక నిర్ణయం అయితే తీసుకున్నారండి. త్వరలోనే ఈ అన్ని సంఘాలను కలిశారు కూడా, అన్ని సంఘాలను కలిశారు. కలిసి ఒక దిశానిర్దేశము ఏర్పాటు చేసుకొని వీళ్ళు ఎప్పుడైతే ఎన్నికల నోటిఫికేషన్ వస్తుందో ఆ లోపలనే గవర్నమెంట్ మీద ఒత్తిడి తేవాలని అయితే నిర్ణయం తీసుకోవడం అంటూ జరిగిందండి. ఎట్టకేలకు వాళ్ళు అనుకున్నట్టు కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా ఈ విషయంలో సానుకూలంగా ఉన్నట్టుగానే ఉన్నది. కానీ తర్జన భర్జన పడుతూనే ఎలక్షన్ల మూమెంట్ లోపు మరి వీళ్ళు నిర్ణయం ఏం తీసుకుంటారు అనేది కూడా మనం వెయిట్ చేయాల్సిన అవసరం ఉన్నదండి. ఇది అసలు విషయం అండి. ఎప్పుడైనా ఎలక్షన్ల మూమెంట్ వచ్చే ఆలోచన ఇప్పుడు 3 నెలల కాల వ్యవధి అయితే ఉన్నది. అసలు వీళ్ళు కాంగ్రెస్ గవర్నమెంట్ ఎలక్షన్లకు వెళ్ళడానికి సంకోచిస్తున్నారు, భయపడుతున్నారు. ఏ విధంగా ముందుకెళ్దామనే ఆలోచన కూడా వాళ్ళకు ఉన్నది. కానీ ప్రజల నుంచి ఎంత తీవ్రంగా వ్యతిరేకత ఉన్నది, అనుకూలంగా ఉన్నది అని ఆలోచన మాత్రము ప్రజలకు తెలుసు, వేరే ఇతర అందరికీ తెలుస్తుంది. కానీ కాంగ్రెస్ గవర్నమెంట్కు తెలుస్తలేదు. తెలుసున్న కిమ్మనకుంట ఉంటుందా అనే కూడా ఆలోచన ఉన్నది. కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ పెన్షన్ల పెంపు విషయంలో కానీ, కొత్త పెన్షన్లు ఇచ్చే విషయంలో కానీ ఒక అధికారిక ప్రకటన వస్తేనే వీళ్ళు ఎలక్షన్లకు వెళ్ళాల్సి ఉంటుంది. లేకుంటే మాత్రము ఈ అధికారిక ప్రకటన రాకుండా ముందుకు వెళ్తే మాత్రము తీవ్రంగా ఘోరంగా అపజయం పాలు మాత్రము ఖచ్చితంగా అవుతుంది. అదండి విషయము. ఓకే, మళ్ళీ ఒక వీడియోతోటి మీ ముందుకు వస్తాను. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూడండి. Thank you.